నమస్తే, SATYAM DHARMAM NEWS కి స్వాగతం.
శ్రీకాకుళం జిల్లా పలాసలో గంజాయి తరలిస్తున్న ఐదుగురు స్మగ్లర్లను పలాస రైల్వే స్టేషన్లో పోలీసులు అదుపులో తీసుకున్నారు. పలాస రైల్వే స్టేషన్లో సుమారు 27 కేజీల గంజాయిని కాశిబుగ్గ సిఐ వారి సిబ్బందితో అదుపులో తీసుకుని కేసు నమోదు చేశారని DSP వెంకట అప్పారావు మీడియాకు తెలియజేశారు.
శ్రీకాకుళం జిల్లా కాశిబుగ్గ డివిజన్ కాశిబుగ్గ పోలీస్ స్టేషన్ CI గారు ఈరోజు రైల్వే స్టేషన్ వద్ద రెండు వేర్వేరు సమయంలో మార్నింగ్ 11 AMకి, మధ్యాహ్నం 1:30 కూడా రెండు సందర్భాల్లో గంజాయి ట్రాన్స్పోర్ట్కి ట్రై చేస్తున్న వారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఒక కేసులో ఒక వ్యక్తి, ఒక కేసులో ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. మొదటి కేసులో సంజయ్ చౌహాన్, మహారాష్ట్రకు చెందిన వ్యక్తి, ఈయన ఈ గంజాయిని తీసుకురమ్మని చెప్పేసి జితు అనే ఒరిస్సా ఆయన కల్టివేట్ చేస్తాడు. అదే సెల్లర్ కూడా. ఆయన దగ్గరికి ఏంటంటే ప్రకాష్ నరేంద్ర బెహ్రాని పంపిస్తూ ఉంటాడు డబ్బులు ఇచ్చి. అదేవిధంగా సంజయ్ చౌహాన్ గతంలో కూడా ఈ ప్రకాష్ నరేంద్ర బెహ్రాతో గంజాయిని తెప్పించుకోవడం అలవాటు ఉంది. ఈ సంజయ్ చౌహాన్ ఈ బిజినెస్లో ఉండడం వల్ల అతన్ని మహారాష్ట్రలో కేసు పెట్టి జైల్లో కూడా ఉంచడం వల్ల అతని బ్రదర్ సంజయ్ చౌహాన్ అని ఆయన డబ్బులు ఈ ప్రకాష్ నరేంద్ర బెహ్రాకి ఇచ్చి గంజాయి తీసుకురమ్మని డబ్బులు ఇచ్చి పంపించాడు. ప్రకాష్ నరేంద్ర బెహ్రా 5 కేజీల 815 గ్రాములు బ్యాగ్లో గంజాయిని జిత్తు అనే ఒరిస్సా స్టేట్లో ఉన్న ఒక వ్యక్తి వద్ద కొని తీసుకొని వచ్చి రైల్వే స్టేషన్ వద్ద ట్రైన్ ఎక్కడానికి ప్రయత్నం చేస్తుండగా రాబడిన సమాచారం మేరకు కాశిబుగ్గ సిఐ గారు వారి సిబ్బంది ఈ మధ్య సంవత్సరంలో ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా మధ్యాహ్నం మరొక సందర్భంలో ఒక ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో కేరళ స్టేట్ వాళ్ళు ఈ మెయిన్ ఈ ట్రాన్స్పోర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. యాక్చువల్లీ ఇందులో పితార్ బెరా గజపతి డిస్ట్రిక్ట్ ఒరిస్సా అయినా ఇది యాక్చువల్గా ట్రాన్స్పోర్ట్ చేయడానికి మెయిన్ కారకులు. ఇతనికి A1 Maheen కన్ను అండ్ సంజహాన్ హుస్సేన్ అని ఆయన ఇద్దరు కూడా మెటీరియల్ తీసుకొని, అంటే ఒరిస్సాలో మెటీరియల్ తీసుకొని ఈ ట్రాన్స్పోర్ట్ చేయడానికి వచ్చిన బితార్ బిహారీకి అప్పగించడానికి రైల్వే స్టేషన్లో రాగా ముగ్గురు కూడా అరెస్ట్ కాబడ్డారు. వీరు సెబిలి అనే ఆయన భీమాపడి త్రివేంద్రం కేరళ స్టేట్ ఆయన ఈ సరుకుని తీసుకుంటాడు, కొనుక్కుంటాడు. అతని యొక్క మోటివేషన్ మీదకు వీళ్ళు ముగ్గురు కూడా సరుకుని తీసుకొచ్చి ఆయనకు అప్పగించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ సరుకుని శిశిర్ కుమార్ సింగ్, ఒరిస్సా స్టేట్ ఆయన అక్కడ కల్టివేట్ చేసి ఆయన అమ్మాడు ఈ సరుకుని. సరుకు అమ్మిన ఆయన వీళ్ళు ఇద్దరు మహీన్ కన్ను ఆయన సంజహాన్ హుస్సేన్ అని ఆయన ఇద్దరు మెటీరియల్ తీస్తుండగా పితార్ బిహారీకి రైల్వే స్టేషన్ దగ్గర ఇచ్చి ముగ్గురు కూడా ఈ వ్యవహారాన్ని నడుపుతున్నప్పుడు సిఐ గారు వారిని వారి సిబ్బందితో అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో 21 కేజీ 140 గ్రాముల్ని, రెండు మొబైల్ ఫోన్స్ని, ఒక స్కూటీ, వాళ్ళు సరుకు తీసుకొచ్చిన వచ్చిన స్కూటీని సీజ్ చేయడం జరిగింది. సాధారణంగా ఈ గంజాయి అంతా కూడా ఒరిస్సా నుంచి ఇతర రాష్ట్రాలకి మన స్టేట్ పై నుంచి వెళ్ళడం జరుగుతుంది. అందువల్ల మనము మన డివిజన్లోని ప్రతి రైల్వే స్టేషన్ వద్ద కూడా ప్రత్యేక నిఘాని ఎస్పీ మహేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పార్టీలు మూవ్ అవ్వడము, వారి యొక్క ఆదేశాల మేరకు ప్రత్యేక నిఘా ఉంచి కేసులు పట్టుకోవడం అనేది ఫ్రీక్వెంట్గా జరుగుతుంది. ఈ గంజాయి ట్రాన్స్పోర్ట్ ఎస్పెషల్లీ ఆంధ్ర నుంచి అరికట్టడంలో గోపీనాథ్ జెట్టి డిఐజీ గారు ప్రత్యేక సలహా సూచనలు ఇచ్చి అదుపు చేయడానికి ప్రత్యేకమైన సూచనలు చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ కేసుల్లోని ఎవరైనా దొరికితే వారికి ఆస్తులు కూడా జప్తు చేయవచ్చు. కాబట్టి ఏదో తాత్కాలికంగా వచ్చే డబ్బుల కోసం రవాణా చేయాలని కానీ అవి తీసుకెళ్ళి అమ్మాలని కానీ ప్రయత్నం చేస్తే ఇతర యొక్క జీవితాలు నాశనం అవడంతో పాటు వారి జీవితం కూడా నాశనం అవుతుంది. ఇందులో దీనికి శిక్షాకాలం కూడా 10 సంవత్సరాలు వరకు కోర్టు వారు ఏంటంటే శిక్ష విధించవచ్చు. అదేవిధంగా ఫైన్ కూడా లక్షల్లో విధించవచ్చు. అదేవిధంగా వాళ్ళ ఆస్తిని కూడా జప్తు చేయవచ్చు. దయించి ఈ మాదకద్రవ్యాల జోలికి జనాలు, ప్రజలు ఏంటంటే స్టూడెంట్స్ ఎస్పెషల్లీ వెళ్ళకూడదని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ప్రత్యేకంగా కోరుతున్నాను. Thank you.